పొట్టకూటి కోసం అరబ్ దేశం వెళ్లి 42 మంది భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. కువైట్లోని ఓ భవనంలో మంటలు చెలరేగడంతో 42 మంది భారతీయులు అకాల మరణం చెందారు. వీరిలో ఎక్కువ సంఖ్యలో కేరళ, తమిళనాడుకు చెందిన కార్మికులే ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. అరబ్ దేశంలో ప్రాణాలు కోల్పోయిన వారి మృతదేహాలను తిరిగి స్వదేశం తీసుకొచ్చేందుకు భారత సర్కార్ చర్యలు చేపట్టింది. ఇప్పటికే విదేశాంగ శాఖ సహాయ మంత్రి కువైట్ చేరుకుని మృతదేహాలను భారత్ కు తీసుకువచ్చేలా అక్కడి ప్రభుత్వంతో సమన్వయం చేస్తున్నారు.
జీవనోపాధి కోసం దేశం కాని దేశం వెళ్లిన భారత కార్మికుల అకాల మరణాలు అందరినీ కలిచివేస్తున్నాయి. కువైట్లోని మందాఫ్ జిల్లాలో ఉన్న ఆరంతస్తుల అపార్ట్మెంట్లో బుధవారం తెల్లవారుజామున జరిగిన అగ్ని ప్రమాద ఘటనలో దాదాపు 42 మంది భారతీయులు చనిపోయారు. వీరిలో అత్యధికంగా 24 మంది మలయాళీలే ఉన్నారు. మరో 5గురు తమిళనాడుకు చెందిన కార్మికులున్నారు. మిగతా 13 మంది ఏ రాష్ట్రాల వారు అనేది నిర్ధారించాల్సి ఉంది. వంటగదిలో గ్యాస్ సిలిండర్ పేలడంతో సంభవించిన ఈ భీకర అగ్ని ప్రమాదంలో చనిపోయిన వారి శరీరాలు దారుణంగా గుర్తుపట్టలేని విధంగా కాలిపోయాయి. శరీరానికి మంటలు అంటుకున్న తర్వాత కొంతమంది భవనం నుంచి బయటకు వచ్చేందుకు సాయశక్తులా ప్రయత్నించారు. ఈ క్రమంలో పలువురు అపార్ట్మెంట్లోని మెట్లపై పడిపోయి తుది శ్వాస విడిచారు. తలుపుకు తాళం వేసి ఉండడంతో వారు భవనం పైభాగానికి వెళ్లలేకపోయినట్టు తెలిసిందే. ఈ క్రమంలో కొందరు ప్రాణాలు కాపాడుకునేందుకు కిటికీలో నుంచి దూకి గాయపడ్డారని తెలుస్తోంది. ఈ అపార్ట్మెంట్లోని మొత్తం 49 మంది సజీవ దహనం కాగా కువైట్ ప్రభుత్వ వర్గాలు డెడ్ బాడీస్ కు DNA పరీక్ష నిర్వహించి దాదాపు చాలా మంది వివరాలను గుర్తించాయి. కొన్ని డెడ్ బాడీస్ గుర్తుపట్టలేని విధంగా కాలిపోవడంతో వాటిని గుర్తుపట్టడం కష్టతరంగా మారింది. మృతదేహాలను గుర్తించిన వెంటనే వారి బంధువులకు సమాచారాన్ని చేరవేయనున్నారు. ఈ ప్రమాదంలో చనిపోయిన భారతీయుల్లో ఎక్కువ మంది రైతు కుటుంబ నేపథ్యం కలిగిన వారే ఉన్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు భారత ప్రధాని మోదీ ఆదేశాల మేరకు హుటాహుటిన కువైట్ చేరుకున్న కేంద్ర విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తి వర్ధన్ సింగ్ భారతీయ క్షతగాత్రులను పరామర్శించారు. మృతదేహాలను భారత్కు తీసుకురావడానికి వాయుసేన విమానాన్ని సిద్ధం చేశారు. ఈ ఘటనపై ప్రధాని మోదీ అత్యున్నత స్థాయిలో సమీక్షించారు. విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్, ఎన్ఎస్సీ అజిత్ దోవల్తో సమీక్ష సమావేశం అనంతరం ప్రధాని సహాయ నిధి నుంచి మరణించిన భారతీయ పౌరుల కుటుంబాలకు 2 లక్షల ఎక్స్గ్రేషియా అందిస్తామని ప్రధాని ప్రకటించారు. ఇక కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ అధ్యక్షతన అత్యవసర మంత్రివర్గ సమావేశం జరిగింది.
కువైట్ అగ్ని ప్రమాదంలో చనిపోయిన మలయాళీల కుటుంబాలకు 5 లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించాలని ఈ సమావేశంలో నిర్ణయించారు. గాయపడిన వారికి ₹1,00,000 ఆర్థిక సాయం అందించాలని, మృతదేహాలను తిరిగి తీసుకురావడానికి రాష్ట్ర ఆరోగ్య మంత్రి వీణా జార్జ్ను వెంటనే కువైట్కు పంపాలని మంత్రివర్గ సమావేశంలో నిర్ణయించారు. ఈ ప్రమాదంలో చనిపోయిన 5 తమిళుల మృతదేహాలను స్వగ్రామాలకు తీసుకురావడానికి తమిళనాడు సర్కారు చర్యలు చేపట్టింది. గాయపడిన తమిళనాడు వాసులకు అవసరమైన వైద్య సేవలు అందే ఏర్పాట్లు చేస్తామని తమిళనాడు ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ అగ్ని ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి మృతదేహాలను భారత్కు తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. కువైట్లో సజీవ దహనమైన వారి భౌతిక కాయాలకు అక్కడి అధికారులు DNA పరీక్షలు చేయిస్తున్నారు. DNA పరీక్షల తర్వాత భారతీయులను మృతదేహాలను స్వదేశానికి తీసుకొచ్చేందుకు భారత వాయుసేన విమానాన్ని సిద్ధం ఉంచింది. ఈ ప్రమాదంలో 49 మంది ప్రాణాలు కోల్పోగా వారిలో 42 మంది భారతీయులని తెలుస్తోంది. మిగిలిన వారు పాకిస్తాన్, ఫిలిప్పీన్స్, ఈజిప్ట్, నేపాలీ వాసులని కువైట్ అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే కువైట్ విదేశాంగ శాఖ మంత్రితో మాట్లాడిన భారత విదేశాంగ మంత్రి జయశంకర్ భారతీయుల మృతదేహాలను వీలైనంత త్వరగా పంపే ఏర్పాటు చేయాలని కోరారు. కువైట్ అగ్ని ప్రమాదంలో మృతి చెందిన కేరళ వాసుల సంఖ్య 24కు చేరింది. మరో 7 కేరళ వాసులు తీవ్ర గాయాలతో వేర్వేరు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. దేశ విదేశాల్లో ఉండే కేరళ వాసుల సంక్షేమం కోసం 1996లో కేరళ ప్రభుత్వం ఏర్పాటు చేసిన Department of Non Resident Keralites Affairs సంస్థ కువైట్ ఘటన బాధితులకు సహాయ సహకారాలు అందిస్తోంది. నోకా ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ కువైట్లోని భారత్ దౌత్య కార్యాలయంతో సమన్వయం చేసుకుంటోంది. అక్కడ మృతి చెందిన కేరళ వాసుల మృతదేహాలను తెచ్చేందుకు అవసరమైన పత్రాలు నింపేందుకు సహకరిస్తోంది.